darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. జిల్లా విద్యాశాఖ అధికారులు ఎస్జీటీ పోస్టుల సంఖ్యను తేల్చాలి. జిల్లాలో ఎస్జీటీ టీచర్ పోస్టులను పెంచాలి. డివైఎఫ్ఐ పోరాట ఫలితమే మెగా డిఎస్సి. టీచర్ పోస్టుల్ని పెంచకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతాం. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కేవీ పిచ్చయ్య. జిల్లాలో ఎస్జీటీ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయో జిల్లా విద్యాశాఖ అధికారులు తేల్చి రాతపూర్వకంగా ఇవ్వాలని, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఖాళీగా ఉన్న దాదాపు వెయ్యి ఎస్జీటీ పోస్టులను భర్తీ చేసి వెంటనే మెగా డిఎస్సి పరిధిలో చేర్చాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కేవీ పిచ్చయ్య అన్నారు. ఈ సందర్భంగా darshi సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ,
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ చేసిన పోరాట ఫలితమే మెగా డిఎస్సిని విడుదల చేశారని, కానీ ప్రకాశం జిల్లాలో కేవలం నూట ఇరవై నాలుగు ఎస్జిటి పోస్టుల్ని భర్తీ చేస్తామని వివిధ పత్రికల్లో వార్తలొస్తున్నాయని, కానీ నిజంగా జిల్లాలో ఎస్జిటి పోస్టుల ద్వారా దాదాపు వెయ్యి దాకా ఖాళీలు ఉన్నాయని, వాటిని లెక్కలు తేల్చి ఎన్ని ఖాళీలు ఉన్నాయో పూర్తిగా జిల్లా అధికారుల దృష్టి సారించి లెక్కలు తేల్చాలని, ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచి నివేదిక ఇవ్వాలని ఆయన కోరారు. లేని పక్షంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో డిఎస్సి అభ్యర్థులతోటి, నిరుద్యోగులతోటి ఆందోళనలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ మండల అధ్యక్షులు ఆర్జేసీ పాల్, నాయకులు కె వెంకట్రావు, షేక్ పీరా సాహెబ్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో భారత ప్రజాతంత్ర యువజన సమైక్య D Y F I, Democratic Youth Federation of India D Y F I చేసిన అనేక పోరాటాల వల్లనే ఈరోజు మెగా డిఎస్సి పదహారు వేల తోటి పైచిలుకు మెగా డిఎస్సి విడుదల చేశారని, అదేవిధంగా మనకు సంబంధించి మన ప్రకాశం జిల్లాలో ప్రతి జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. కానీ మన ప్రకాశం జిల్లాలో కేవలం నూట ఇరవై నాలుగు పోస్టులు మాత్రమే ఖాళీగా ఉన్నాయని మనం దినపత్రికలో చూస్తూ ఉన్నాం. దీనికి మేము డివైఎఫ్ఐగా మేము చెప్తుంది ఏంటంటే, ప్రకాశం జిల్లాలో విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఎస్జిటి పోస్టులు ఎన్ని అయితే ఖాళీ ఉన్నాయో, దాదాపు మనకు తెలిసిన సమాచారం ఏంటంటే నాలుగు వందల నుంచి వెయ్యి దాకా ఖాళీలు ఉన్నాయని సమాచారం తెలుస్తూ ఉంది. కాబట్టి వెంటనే ప్రకాశం జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయో లెక్కలు తేల్చాలి. తేల్చి ఈ నూట ఇరవై నాలుగు పోస్టులు మాత్రమే కాదు, ఎన్ని అయితే ఖాళీలు ఉన్నాయో దాదాపు నాలుగు వందల వెయ్యి దాకా పైచిలుకు ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులని వెంటనే ఈ ఖాళీల్ని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికని అందించాలి. జిల్లా అధికారులు అందించి దాదాపు మన ప్రకాశం జిల్లాలో ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచి వెయ్యి వరకు ఉండే విధంగా ఈ మెగా డిఎస్సిలో కల్పించాలని డి మేము నిరుద్యోగుల తరఫున, ఎస్జిటి అభ్యర్థుల తరఫున తరఫున మేము డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాము. లేని పక్షంలో ఈ అధికారుల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద డివైఎఫ్ఐగా మేము ఇంతకుముందు ఏ విధంగా అయితే పోరాటాలు చేశామో ఆ విధంగా ఎస్జిటి పోస్టుల సంఖ్యను పెంచాలని భవిష్యత్తులో పోరాటాలు చేస్తాము. కాబట్టి ఈరోజు కూడా మనం చూసుకున్నట్లయితే తాడేపల్లిలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని మనం ప్రకాశం జిల్లా ఎస్జిటి అభ్యర్థులు కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారంట. కాబట్టి మేము డివైఎఫ్ఐ కోరుతుంది ఏంటంటే, మన ప్రకాశం జిల్లాలో దాదాపు నూట ఇరవై నాలుగు పోస్టులు మాత్రమే కాదు, ఎక్కువ పోస్టులను భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆ విధంగా చేయలేని పక్షంలో డివైఎఫ్ఐగా పోరాటం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.